దక్షిణ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. నియోజకవర్గంలో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలకు వైసీపీ నాయకులు అన్యాయం చేశారంటున్న వంశీకృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
అన్నా ఒక నిమిషం. టీడీపీ, janasena, బీజేపీ అభ్యర్థి బలపరిచినటువంటి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ మనతో ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్నా, ఎలా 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 ఉంది చెప్పండి.
ఈరోజు ముప్పై ఆరో వార్డులో మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో గడప గడప తిరుగుతూ ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ పరిస్థితి, అడుగు తీసి అడిగలేకపోతా ఉన్నాం. ప్రజలు స్వచ్ఛందంగా తండోపు తండోలుగా వచ్చి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఒక్క ఛాన్స్ అన్నారు, ఇచ్చాము. పది సంవత్సరాలు ఎన్నికలు తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు మాకు అర్థమైంది, ఈయన అధికారం కోసం తన సంపాదన కోసం చేసుకున్నాడు. ఇవాళ ఎంప్లాయీస్ కానీ వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరు కూడా హ్యాపీగా లేరు. ముఖ్యంగా యువతకి ఎంప్లాయ్మెంట్ లేకుండా చేశాడు. ముఖ్యంగా ఒక ఇండస్ట్రీ లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఏమీ లేకుండా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా ఎదురు చూస్తూ ఉన్నాం. మీరు మా ఇంటికి రావసరం లేదు, మేమే రెడీగా ఉన్నామని చెప్పేసి ప్రజలందరూ చెప్తా ఉన్నారు. మమ్మల్ని ఎందుకు పిలవలేదని తిరిగి రివర్స్లో అడిగే పరిస్థితిని గ్రీన్ సిటీగా తయారు చేస్తారని మీకు హామీ ఇస్తా ఉన్నాం.
అంటే విశాఖలో దక్షిణ నియోజకవర్గం చాలా ప్రాధాన్యత ఉన్న నగరం ఉంది. దీన్ని ఎలా అభివృద్ధి చేస్తారు?
Gold city, gold city green సిటీగా మారుస్తాం, అందులో డౌటే లేదు. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఒక ఎవరు చేయని విధంగా under under ground drainage system కానీ, ఇక్కడున్న కాలువలు కానీ, ఇక్కడున్న కాలుష్యం కోరల నుంచి కానీ ఏ విధంగా చేయాలో పూర్తి అవగాహన నాకు ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా డెవలప్ చేసి చూపిస్తాం.
ఇది ఆ పరిస్థితి. ఆ విశాఖ దక్షిణ ఆ జనసేన అభ్యర్థి ఈ ఈ నియోజకవర్గాన్ని ఆ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి తాను కట్టుబడి పనిచేస్తానని వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖ నుంచి.